KCR కి పొద్దున లేస్తే ఒకటే ఏడుపు, బీజేపీ వాళ్ళు ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తారు, ప్రభుత్వాలను కూల్చేస్తారు, డెమోక్రసీని ఇన్సల్ట్ చేస్తారు అని చెప్పి. దీనికోసమే యాంటీ డిఫెక్షన్ లా అనేది ఒకటి ఉంది. అసలు యాంటీ డిఫెక్షన్ లా అంటే ఏంటంటే, ఒక పార్టీ ఎమ్మెల్యే ఒక పార్టీలో నుంచి ఎమ్మెల్యే వేరే పార్టీలోకి చేరినప్పుడు అతను డిస్క్వాలిఫై అవుతాడు. అదే పార్టీలో నుంచి two third majority of the M L As వేరే పార్టీకి వచ్చినప్పుడు వాళ్ళు డిస్క్వాలిఫై గారు, వాళ్ళకి ఎలక్షన్స్ కూడా ఉండేవి. ఇదే ఫార్ములాని యూజ్ చేసి డెమోక్రసీని చాలా రెస్పెక్ట్ చేసే KCR గారు టూ థౌజండ్ ఎయిటీన్ మన తెలంగాణలో పద్దెనిమిది మంది గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలలో పన్నెండు మందిని తను కొనుక్కున్నారు. సారీ, సబితా ఇంద్రారెడ్డి, సుధీర్ రెడ్డి లాంటి వాళ్ళు కొనుక్కోలేదు. అంటే కొనుక్కోవడము కాదు, KCR చాలా పెద్ద సూపర్ హీరో అని చెప్పి కాంట్రాక్టులు తీసుకోకుండా, కేసులు కొట్టించేసుకోకుండా, ఏమి డబ్బులు తీసుకోకుండా, ఏ ప్రలోభాలకు పోకుండా వాళ్ళే జాయిన్ అయ్యారు. ఇది న్యాయం అన్నప్పుడు పొద్దున లేసి ఏక్నాథ్ షిండే గారి పైన, కర్ణాటక, గోవా, మధ్యప్రదేశ్ వాటిపైన ఏడ్చే KCR గారు ఇది కూడా చమత్కారమే. ఎందుకంటే మహారాష్ట్రలో శివసేన పార్టీ నుంచి two third majority of M L As B J P support తీసుకొని అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేశారు. గవర్నమెంట్ ఫామ్ చేసిన అయినాక సీఎం అయ్యింది శివసేన వాళ్ళు. తర్వాత కర్ణాటకలో పదిహేను మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రాజీనామా చేసిన తర్వాత బైపోల్ ఎలక్షన్స్ లలో పన్నెండు మంది గెలిచిన తర్వాత గవర్నమెంట్ ఫామ్ చేశారు. నిజంగా కూడా కర్ణాటకలో మెజారిటీ లేకుండే తర్వాత వాళ్ళు గవర్నమెంట్ లో వాళ్ళు పదిహేను మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రాజీనామా చేసి పన్నెండు మంది వాళ్ళు ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్యలో గెలిచి ధైర్యంతో వాళ్ళు ఇలా గవర్నమెంట్ ని ఫామ్ చేశారు. మళ్ళీ నీకు అదే ధైర్యం ఉండి నువ్వు డెమోక్రసీని బాగా రెస్పెక్ట్ చేస్తున్నానని KCR అనుకుంటే మరి ఈ పన్నెండు మందిని కూడా రాజీనామా చేపి ఇప్పుడు గెలవమని చెప్పు చూద్దాం. నీకు ఇది చమత్కారం అనిపించినప్పుడు ఇది కూడా చమత్కారమే కదా. ఎందుకు పొద్దున్న లేసి బీజేపీ వాళ్ళ పైన ఏడుస్తావు? ఇంకొకటి, ఇప్పుడు ఏమో ఏమంటాడు, ఫామ్ హౌస్ లో ఒక నలుగురిని కూర్చోబెట్టి వీళ్ళని బీజేపీ వాళ్ళు కొనుగోలు చేసిరు, ప్రభుత్వాన్ని కూల్చేస్తున్నారు అని అంటారు. ఈ నలుగురు పోతే ప్రభుత్వం కూలుస్తుందా? ఆలోచించండి మీరే ప్రజలారా. ఎందుకంటే ఇతను మెజారిటీ ఆఫ్ ఎమ్మెల్యేస్ ఇతను వెంబడే ఉన్నారు. ఈ నలుగురితో వచ్చేదేంది పోయేదేంది? సరే బీజేపీ వాళ్ళే కొనుక్కున్నారని అనుకుందాం. బీజేపీ వాళ్ళు కొనుక్కుంటే వీళ్ళు డిస్క్వాలిఫై అయిపోతారు కదా రూల్ ప్రకారంగా. డిస్క్వాలిఫై అయిపోయిన తర్వాత ఎలక్షన్స్ అవుతాయి. ఎలక్షన్స్ అయితే అసలు వీళ్ళకి ఎవడన్నా బుద్ధున్నో లోటేస్తారా, వీళ్ళని గెలిపిస్తారా? అంటే లాస్ ఎవరికి? బీజేపీకి. మళ్ళా బీజేపీకి లాస్ ఉన్నప్పుడు వీళ్ళని ఎందుకు కొంటారు? ఇదంతా KCR చేసే డ్రామా. నెక్స్ట్ గోవాకి, గోవాలో కూడా two third majority of the M L As వచ్చిన తర్వాతనే గవర్నమెంట్ ఫామ్ చేసినాం. ఇది న్యాయము, ఇది కూడా న్యాయమే.
ఇంకొకటి మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ లో ఇరవై ఎనిమిది మంది వాళ్ళు రాజీనామా చేసి తర్వాత బైపోల్ ఎలక్షన్స్ లలో పంతొమ్మిది మంది గెలిచిన తర్వాతనే గవర్నమెంట్ ఫామ్ చేశాం. KCR గారు, నీకు ఇది తప్పనిపించినప్పుడు నువ్వు తక్షణమే ఈ పన్నెండు ఎమ్మెల్యేలని రాజీనామా చేపి మళ్ళా బైపోల్ ఎలక్షన్స్ లలో గెలు, అప్పుడు మాట్లాడు. అంతేగాని ఊ అంటే ఆ అంటే డెమోక్రసీని రెస్పెక్ట్ చేయరు అవి ఇవి అని మాట్లాడకు. ఇంకొకటి గుర్తు చేసుకు చేస్తున్నాను, టూ థౌజండ్ ఫోర్టీన్ లో tdp ఎమ్మెల్యేలని కూడా ఈ టూ థర్డ్ మెజారిటీ లా ప్రకారంగానే మొత్తం తీసుకొని టీఆర్ఎస్ లో జాయిన్ చేసుకుండు. ఇది KCR నిజ స్వరూపం.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.